ప్రస్తుతం మనం Vijayawada పంజా సెంటర్లో ఉన్నాం. రంజాన్ అంటేనే Vijayawada లో మొట్టమొదటిగా గుర్తుకొచ్చేది panja centre. పంజా సెంటర్లో అనేకమైన haleem stalls ఉన్నాయి. ఇక్కడ haleem తినడానికి వివిధ ప్రాంతాల నుండి ప్రజలు వస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ haleem తయారీని ప్రత్యక్షంగా మనం చూద్దాము. మనతో పాటు రండి.
పవిత్ర రంజాన్ మాసంలో Vijayawada పాత బస్తీ అంటే మొట్టమొదటిగా గుర్తుకు వచ్చేది haleem మరియు రుచికరమైన నాన్ వెజ్ వంటకాలు. Vijayawada పంజా సెంటర్లో ప్రతి సంవత్సరం సుమారు యాభై haleem stalls ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ haleem ప్రియులు కుటుంబ సమేతంగా మరియు స్నేహితులతో కలిసి ఇక్కడికి వచ్చి నాన్ వెజ్ వంటకాలు మరియు haleem రుచి చూసి ఆరగిస్తారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు, haleem ఎలా తయారు చేస్తారు, దాని తయారీ యొక్క విధానం ఏంటి, దీనికి సంబంధించి ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ మీకోసం టీవీ థర్టీ సిక్స్లో.
చూడు, నన్ను చూడు, కెమెరా చూడు. మీ పేరేంటమ్మా? ఎక్కడి నుండి వచ్చారు మీరు? ఏం తిన్నారు?
నా పేరు మిథిలేష్, నేను ఇబ్రహీంపట్నం నుంచి వచ్చాం. మేము haleem తిన్నాం ఇక్కడ, చాలా బాగుంటుంది.
ఎన్నిసార్లు? ఇప్పుడే ఫస్ట్ టైం రావడమా? గతంలో ఎప్పుడైనా?
కాదు, చాలా సంవత్సరం చాలా రోజుల నుంచి, చా ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాం ఇక్కడికి మేము.
ఫైవ్ ఇయర్స్.
ఎవరితో పాటు వచ్చారు?
నేను మా అమ్మ
ఇద్దరు వచ్చారా? ఎలా వచ్చారు?
బస్సులో.
ఓకే, ఎలా ఉంది ఇక్కడ అట్మాస్ఫియర్ కానివ్వండి, ఇక్కడ ప్రజలు జనాలు కానివ్వండి,
చాలా సందడిగా బావుంటుంది.
చాలా సందడిగా బాగుంది.
బాగుందా? అమ్మ మీరు చెప్పండి, ఇక్కడ అట్మాస్ఫియర్ కానీ మొత్తం ఎలా ఉంది? ఇక్కడ క్లైమేట్ వాతావరణం ఎలా ఉంది ఇక్కడ?
ఆ! బావుంటుంది. ఫెస్టివల్ వాతావరణం ఉంటుంది. పైగా ఒక సిక్స్ ఇయర్స్ నుంచి వస్తున్నాము haleem కోసం. haleem అయితే నంబర్ వన్ టేస్ట్. ఇక్కడ అన్ని షాప్స్ కంటే ఇక్కడ చాలా బావుంటుంది. ఎయిట్ ఇయర్స్‌గా మేము ఇక్కడే తింటున్నాం haleem. చాలా బావుంటుంది.
ఎవ్రీ ఇయర్ వస్తారు. సుమారు ఎన్నిసార్లు వస్తారమ్మా మంత్లో?
మంత్‌లో ఒక ఫైవ్ టైమ్స్, సిక్స్ టైమ్స్ వస్తాం.
వస్తారు. ప్రైసెస్ కానివ్వండి, మరి రేట్లు కానివ్వండి, మొత్తం అనుకూలంగా అందుబాటులో ఉంటుందా?
ఆ! Reasonable rates and quality super బావుంటుంది.
ఓకే,
ఇంకా టేస్ట్ మాత్రం స్ ఎక్సలెంట్.
చాలా బాగుంది.
బావుంటుంది.
Thank you.